స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఇదేమో దొరసానిపల్లి అండి. దొరసానిపల్లి మనం లాస్ట్కి వెళ్తే మరి ఇది ఆటో స్టాండ్ అండి. అది కనబడుతున్నది S B I colony, Dorasanipalli S B I colony అండి. మరి ఆటో స్టాండ్ కూడా అంటారు ఇక్కడ. మరి ఆటో స్టాండ్ నుంచి మనము రైటుకు తీసుకుంటే ఇలా వెళ్తాం కదండి మనము రైల్వే స్టేషన్కు వెళ్ళే దారి. మరి అలా కొద్దిగా ముందరికి వెళ్తే ఇక్కడంతా కూడా మంచి మంచి ఇళ్ళన్నీ కూడా ఇక్కడ డెవలప్ అయినాయండి. మరి ఏమో కమర్షియల్ రూములు ఉన్నాయి ఇక్కడ. మరి రోడ్డు కూడా మంచి పెద్ద రోడ్డు అండి ఇది. మరి ఇలాగే కొద్దిగా ముందరికి వెళ్తే ఇల్లు చూసారా ఎంత బాగుందో. మరి ఇక్కడ ఒక టెంట్ హౌస్ ఉందండి. అక్కడ నుండి మనము లెఫ్ట్కు తీసుకుంటే మరి అలా కొద్దిగా ముందరికి వెళ్తే ఇక్కడ ఇరవై ఐదు అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవుతో పాతవి రేకుల వరండాలు ఉన్నాయండి. మరి ఉత్తరముఖం అండి ఇవి. మరి మంచి ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్లకు ఒక మూడున్నర సెంటులో మంచి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్లకు మంచి అవకాశం అండి ఇది. పాతవి వరండా రేకులు ఉన్నాయి. మరి అలాగే కావాలంటే మనము బాడుగ కూడా ఇచ్చుకోవచ్చండి. చూసారా, సొంత గోడలండి మొత్తము. ఇరవై ఐదున్నర అడుగు వెడల్పండి, అరవై అడుగుల పొడవండి. ఉత్తరముఖము, వీధి కూడా పర్వాలేదు, మరి అంత పెద్దది కాదు, మరి అంత చిన్నది కాదండి, బాగుంది. పొడవు ఎక్కువ ఉంది కాబట్టి మనం కార్ పార్కింగ్ పెట్టుకొని ఇల్లు కట్టుకోవచ్చు. వీధిలో కూడా మంచి మంచి ఇల్లు ఉన్నాయండి. మరి ఉత్తరముఖము మంచి ప్లాట్ అండి. ఎవరన్నా పెద్దగా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్లకు మంచి అవకాశం అండి. లేదా అలాగైనా కూడా మనం బాడిగలకి ఇచ్చుకోవచ్చు, బాడిగలు వస్తూ ఉంటాయి. మరి వెనకాల ఎత్తుగా కనబడుతుంది కదండి, అది కూడా ఈ ఇంటిలోకే. మరి రెండు పోర్షన్లుగా ఇల్లు ఉందండి. మనం సపరేట్గా కూడా బాడిగకి ఇచ్చుకోవచ్చు, లేదు మనం కట్టుకోవాలంటే కూడా కట్టుకోవచ్చండి. మరి ప్లాటు మొత్తం రేట్ వచ్చేసి ఓనరు నలభై లక్షలు చెబుతున్నారండి. బార్గెన్ ఉంటుంది, కాల్ చేయండి, మిగతా విషయాలు తెలియపరుస్తాను. మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ తప్పకుండా తీసి చూసుకోండి ఏదైనా ప్రాపర్టీ కొనే ముందు. ZIARY PROPERTIES, Proddatur.